ఈ కొంతమంది కిరస్తాన్ని ఊరకుక్కలు నా మీద వీడియో పెట్టేసి దానికి వాళ్ళు ఏదో పేరు పెట్టుకున్నారు, అదే కౌంటర్ అని పేరు పెట్టుకున్నారు. ఒక్కసారి మరి ఆ గాడిద కొడుకులు ఆ ఊర కుక్కలు పెట్టిన దాన్ని కౌంటర్ అని అంటారా? ఒకవేళ దాన్ని వాళ్ళు కౌంటర్ అనుకున్నా అనుకోకపోయినా తిరిగి మనం ఎన్కౌంటర్ చేయటం మనకు తప్పదు కదా. వాళ్ళు అబద్ధాలతో గడిపేసిన ఆ కౌంటర్ కి మనం నిజాలతో ఎన్కౌంటర్ చేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise the lord. రామాయణంలో లేని విషయాలు ఏవో క్రైస్తవులు చెప్పారంట, దానికి ఈయన నిజాలు చెప్తానని చెప్పి వీడియో చేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఈయన నిజాలు చెప్పాడా అబద్ధాలు చెప్పాడా అనేది ఈరోజు వీడియోలో చూడండి. రాముడు గురించినటువంటి విషయాలు రామాయణంలో ఏముంది అనేది ఈరోజు చెప్తాను. అలాగే బైబిల్లో ఉన్నటువంటి కొన్ని వచనాల గురించి ఈయన మాట్లాడాడండి, వాటి గురించి కూడా జవాబు చూద్దామండి. ఈరోజు ఎవరు అబద్ధాలు చెప్పారో ఎవరు నిజాలు చెప్తున్నారో స్పష్టంగా తెలియజేస్తాను, తప్పనిసరిగా మొత్తం చూడండి.
నెంబర్ 1, కథానాయకుడైన రాముడు తన భార్య రహస్య అవయవాల గురించి తన తమ్ముడికి చెప్పడం. యుద్ధకాండ 5వ సర్గ 6 నుంచి 8 శ్లోకాలు.
రహస్య అవయవాల గురించి చెప్తున్నాడని నీ మామ చెప్పిందా, లేకపోతే నీ అమ్మ వచ్చి చెప్పిందా? అరా లంబడి కొడక, ప్రతి లంగాగాడికి వక్రీకరించి చెప్పడం బాగా అర్థమైపోయింది. పోనీ ఒకవేళ ఆ రహస్య అవయవాల గురించి మాట్లాడుకోవటం వల్లే అది రంకు పుస్తకం అయితే ఆ రంకు ఎక్కడుందో కూడా నేను చూపిస్తాను, రంకు ఎదవ. సో ఇక్కడ వీడు యుద్ధకాండ 5వ సర్గ గురించి మాట్లాడుతున్నాడు కదా. సౌమిత్రి అనగా లక్ష్మణుడితో అంటున్నమాట, నీవు ఎచ్చటనే ఉండుము, నేను ఒక్కడనే సముద్ర జలముల్లోకి దిగి అచట విశ్రమింతును. ప్రజ్వలించుచున్న ఈ కామాగ్ని జలముల్లో విశ్రమించుచున్న నన్ను ఎట్లు దహించును? ఆ సీతాదేవి అచట లంకలో ఉన్నను, నేను ఆమెకు దూరముగా ఇక్కడ ఉన్నను. మేము ఇరువరము ఒకే భూతలమును ఆశ్రయించి ఉన్నాము. కావుననే ఇంతగా విరహమునకు లోనైనప్పటికీ నేను జీవించి ఉండగలుగుతున్నాను. ఇందులో భూత ఎక్కడ కనపడిందిరా? ఆయన భార్య దూరం అయిపోయింది. తోడుగా ఉన్న వాళ్ళు అత్యంత సఖుడు ఎవరయ్యా అంటే మొట్టమొదటిగా తన తమ్ముడైన లక్ష్మణుడు. తన తమ్ముడైన లక్ష్మణుడికి తన బాధని వ్యక్తపరుచుకుంటున్నాడు శ్రీరామచంద్రుడు. అందులో నీకు భూత ఎక్కడ కనపడింది, రంకు ఎక్కడ కనపడిందిరా? రంకు చెప్పరా గాడిద.
ఇక్కడ మాట్లాడుతున్నటువంటి సోదరుడు ఎవరైతే ఉన్నాడో అతను బైబిల్ ట్రూత్స్ అనే ఒక ఛానల్ నుండి లలిత్ కుమార్కి కౌంటర్ వీడియో చేశాడండి. ఇప్పుడు ఈ లలిత్ కుమార్కి ఏదో కంగారులో ఏదో ఒక వీడియో చేసేయాలి, రోజు వీడియోలు చేసేసి వ్యూస్ తెచ్చుకోవాలని ఒక కంగారు తప్ప ఇలాంటి వీడియోస్ చేస్తే దొరికిపోతామే అని ఆలోచన లేదు. ముందుగా నేను స్క్రీన్ మీద కనపడతాను చూడండి, నేను రామాయణం మీద 33 ప్రశ్నలు అని ఒక పీడిఎఫ్ రాశాను. అది డిస్క్రిప్షన్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే కామెంట్స్లో పిన్ చేస్తా, డౌన్లోడ్ చేసుకోండి. 33 ప్రశ్నలు రామాయణం మీద రాశాను. సరే, అందులో ఇప్పుడు లలిత్ కుమార్ ఏమంటున్నాడు, రాముడు సీత యొక్క రహస్య అవయవాల గురించి మాట్లాడలేదు అని చెప్పి ఆ యొక్క పాస్టర్ని లేకపోతే ఆ యొక్క యూట్యూబ్ అతన్ని తిడుతున్నాడు. తిడుతూ మరి ఈ యొక్క రామాయణం చదివినటువంటి లలిత్ కుమారు ఈ యొక్క యుద్ధకాండ 5వ సర్గలో 11వ శ్లోకం వరకు మాత్రమే చదివాడు, తర్వాత శ్లోకాలు చదవలేదు. కావాలని చదవలేదని నేను అనుకుంటున్నా, ఎందుకంటే తర్వాత శ్లోకాల్లో క్లియర్గా అసలైన విషయాలు ఉన్నాయన్నమాట. అవి చదవకుండా వదిలేసేసి మళ్ళీ క్రైస్తవులు అబద్ధాలు చెప్తారు అని చెప్పి లా కొడుకులు అది అని చెప్పి తిడుతూ ఉన్నాడు లలిత్ కుమార్. ఇది ఇలాగా చేయటం ఎంతవరకు ధర్మము? ఇదేనా నీ ధర్మం నీకు నేర్పింది అంటున్నా నేను.
ఇలాంటి ఆటికి జవాబు చెప్పుకోలేకపోతే నోరు మూసుకుని కూర్చోవాలి. కానీ మళ్ళీ వీడియోలు చేసేది నవ్వులు పాలైపోవటం ఎందుకు ఇలాగా? ఇప్పుడు చూపిస్తాను చూడు. ఇప్పుడు ఏదైతే నువ్వు గీతా ప్రెస్ రామాయణంలో తీసుకున్నావో 11వ శ్లోకం వరకు చదివావు. తర్వాత 12 నుండి 14 శ్లోకాలు చూడు కనుక చూస్తే కనుక ఇక్కడ ఉంది, క్లియర్గా ఉంది. ఏమంటే 14వ శ్లోకంలో స్తనో తాళఫలో పాంహౌ అని ఉంది కదా, క్లియర్గా మనకి ఇక్కడ స్తన సౌభాగ్యము గల అని రాశారు. ఇక్కడ గీతా ప్రెస్ వాళ్ళు దాన్ని ఉన్నది ఉన్నట్టుగా రాయటానికి ఇష్టపడక కేవలం స్తన సౌభాగ్యము గల అని రేపు రాశారండి. మరి గీతా ప్రెస్ తెలుగు రామాయణం ఏదైతే ఉందో అది చాలా దోషాలు ఉన్నాయి అనువాదములు అనేది నేను గమనించాను. నాకు పీడిఎఫ్ చదివితే మీకు అర్థమైపోద్ది. ఇప్పుడు చూడండి, నిజానికి మనం దాన్ని పుల్లెల శ్రీరామచంద్రుడు రామాయణం కనుక చూస్తే ఇక్కడ చూడండి కనపడతా ఉంది చూడండి, ఆ యొక్క శ్లోకం కానీ అలాగే టీకా కానీ, ఈ టీకాలో క్లియర్గా ఉంది చూడండి. దగ్గరగా బలిసినవి తాళఫలములతో సమానములు అని చెప్పి క్లియర్గా ఉంది చూడండి. దగ్గరగా కలిసినవి బలిసినవి తాళఫలముల వలె ఉన్నవి కదులుచున్నవి అయిన ఆమె యొక్క స్తనములు నాకెప్పుడు ఆనందము కలిగించును కదా. ఇక్కడ రాముడు తన తమ్ముడైనటువంటి లక్ష్మణుడితో సీత మిస్ వెళ్ళిపోయిందే అనే బాధపడుతూ ప్రేమగాని వ్యక్తపరచుకోవచ్చు. కానీ ఒక వదిన గురించి, ఎవరైతే లక్ష్మణుడి యొక్క వదిన గురించి ఆ విధంగా రాముడు తన భార్య గురించినటువంటి అవయవాలు, రహస్య అవయవాల గురించి మరి తమ్ముడితో ఇలా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అనేది ఇక్కడ అడుగుతున్న ప్రశ్న. మరి ఇది మీకు ఎలా ఆదర్శమో నాకు అర్థం కాలేదు. దీనిపైన శ్లోకాల్లో క్లియర్గా ఉంటుంది అనమాట. ఈ యుద్ధకాండ 5వ సర్గలోనే ఆమెను ఎవరో అపహరించినందుకు కూడా నాకు బాధ లేదు, వయసు అయిపోతున్నందుకు బాధ కలుగుతుందని కూడా ఉంటుంది. అది కూడా స్క్రీన్ కనపడుతుంది చూడండి. అనేది ఏంటంటే ఇంత విరహ వేదన కామతప్తంతో నిండిపోయి రాముడు ఏం మాట్లాడుతున్నావు కూడా తెలియకుండా, తమ్ముడితో ఏం మాట్లాడుతున్నావు తెలియని పరిస్థితులు మాట్లాడుతూ ఉన్నాడు. క్లియర్గా ఇక్కడ ఉంది, సీత యొక్క వక్షోజాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. చదవటానికి మాకు ఇబ్బందిగా ఉంది. అలాంటప్పుడు అలా తమ్ముడితో మాట్లాడటం ఎంతవరకు కరెక్టు అనే దాని మీద కౌంటర్ అనేది వస్తుందన్నమాట. రహస్య అవయవాల గురించి మాట్లాడా రాముడు లేదా, సీత యొక్క రహస్య అవయవాల గురించి తమ్ముడితో మాట్లాడా లేదా అనేది క్వశ్చన్ వస్తుంది. కాబట్టి దానికి సమాధానం చెప్పకుండా 11వ శ్లోకం వరకు చదివేసేసి మళ్ళీ లా కొడుకులని చెప్పి తిట్టడం ఎంతవరకు కరెక్టు? మరి ఇక్కడ నువ్వు దొరికిపోయావు లలిత్ కుమార్. దయచేసి హైందవులను గమనించండి. ఈ విధంగా వీళ్ళు వక్రీకరిస్తూ మళ్ళీ మిగతా వాళ్ళు వక్రీకరిస్తున్నారని చెప్పి మాట్లాడతారు. తర్వాత చూద్దామండి.
వీడు ఇంకో రెఫరెన్స్ కూడా చెప్తున్నాడు చూడండి.
ఇక రెండవది, హనుమంతుడు రాముడి రహస్య అవయవాల గురించి సీతకు చెప్పడం. సుందరకాండ 35వ సర్గ 18 నుంచి 20 శ్లోకాలు. దీని ప్రకారం రామాయణం రంకు పుస్తకం కాదా?
బాగుందిరా అబ్బాయి. ఇప్పుడు హనుమంతుడు సీతమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు రాముడి యొక్క అవయవాల గురించి వర్ణించాడు కాబట్టి అది రంకు పుస్తకం. మరి ఏం వర్ణించాడో కూడా మనకు తెలియాలిగా. చూడరా గాడిద, నువ్వు చెప్తున్న ఆ సుందరకాండలోని 35వ సర్గలో ఉన్న 20వ శ్లోకం, అక్కడ రహస్య అంగముల గురించి వర్ణిస్తున్నాడా? ఇక్కడ చూడరా గాడిద కొడక, రహస్య అంగముల గురించి, రహస్య శరీర భాగాల గురించి వర్ణిస్తున్నట్టు ఎక్కడ ఉందో చెప్పరా. అయినా రామాయణంలో కొన్ని చోట్ల వర్ణనలు ఉన్నా కూడా అందులో భూతేం లేదురా. ఎందుకంటే రామాయణం అనేది ఎంత ఇతిహాసమో అంతటికి మించిన కావ్యం కూడా. అటువంటి కావ్యంలో వర్ణనలే ఉంటాయి. ఎందుకంటే ఎటువంటి సాహిత్య పరిజ్ఞానము లేని, సాహిత్యంతో అవసరమే లేని సన్నాసి పుస్తకాలు పట్టుకుని తిరిగే సవటలకి సాహిత్యం విలువ, సాహిత్య ప్రక్రియల గురించి అవగాహన ఉండే అవకాశం లేదు. నువ్వు ఇలా మాట్లాడటంలో ఆశ్చర్యము లేదు.
ఇక హనుమంతుడు రాముని యొక్క అవయవాల గురించి సీతతో చెప్పినటువంటి విషయాల గురించి ప్రస్తావించడం జరుగుతుంది. దాన్ని చూద్దాం. ఈ లోపల ఏమంటున్నాడంటే రామాయణం అనేది ఒక కావ్యము, వర్ణనలు ఉంటాయి అది అని చెప్తున్నాడు. ఇక్కడ ఒక అందాన్ని గురించి వర్ణించడం తప్పు లేదు, కాదంటలేదు. కానీ ప్రైవేట్ పార్ట్స్ గురించి కూడా అక్కడ మాట్లాడుతున్నాడు. ఇది భౌతికంగా మాట్లాడుతూ ఉన్నాడు అంతే తప్ప ఇప్పుడు బైబిల్లో వచ్చేసరికి వర్ణన వేరే ఉంటుంది. అది ఒక వ్యక్తి గురించి కాదు, అది ఆ వర్ణన వేరు, అది అలంకారిక భాష అంటారు, అది వేరు. అది నిరూపిస్తాను చూడండి. దానికంటే ముందు ఇక్కడ మాట్లాడేది రాముడు సీత గురించి ఏమి మాట్లాడింది, అది యాజ్ it ఈజ్గా సీత అలా ఉంటుంది, అలాంటి అందగత్తే అని చెబుతూ ఆమె అవయవాలు ఎలా ఉంటాయి అని కూడా చెప్తా ఉన్నాడు. అంటే భౌతికంగానే. అలాగే హనుమంతుడు కూడా రాముడు ఎలా ఉంటాడో చెప్తుంది కూడా భౌతికంగానే. అందులో రాముడి యొక్క పర్స్ ఏదైతే ప్రైవేటు యొక్క పార్ట్ గురించి కూడా హనుమంతుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇది భౌతికమైనటువంటి వర్ణన అంతే తప్ప వేరే రకమైన అలంకారిక వర్ణన కాదు. అది గుర్తుపెట్టుకోవాలి. లలిత్ కుమార్ కవర్ చేయాలని చూడదు దయచేసి. ఎవరిని మోసం చేస్తావు? అమాయకులను మోసం చేస్తావు నువ్వు, వాళ్ళకి మాలాంటి వాళ్ళని కాదు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి.
కానీ ఈ వర్ణనలు ఎందుకోసము అంటే ఈ కావ్యాన్ని ఎవరైతే చదువుతూ ఉంటారో ఆ చదివే క్రమంలో ఓహో రాముడి యొక్క రూపము ఈ విధంగా ఉంటుందా, సీత యొక్క రూపం ఈ విధంగా ఉంటుందా, లక్ష్మణ స్వామి యొక్క రూపం ఈ విధంగా ఉంటుందా, లేదు భాగవత భారతాల్లో చూస్తే కృష్ణుడి యొక్క రూపం ఈ విధంగా ఉంటుందా, పాండవుల యొక్క రూపాలు ఈ విధంగా ఉంటాయా అని అర్థం అవ్వటం కోసం ఇటువంటి వర్ణనలను జత చేసి చెప్పారు.
ఇక లలిత్ కుమార్ ఏమంటా ఉన్నాడంటే ఆ వర్ణనలు ఎందుకు చెప్పాడు అంటే అలా ఉంటారు అని మనకు తెలియజేయడం కోసం ఆ విధంగా వర్ణించారు అంటున్నాడు. ఇక్కడ సందర్భం అది కాదు లలిత్ కుమార్. ఇక్కడ ఒక భర్త తన భార్య యొక్క ప్రైవేట్ పార్ట్స్ గురించి తమ్ముడితో చెప్పే విధానము అది ఎంతవరకు కరెక్ట్ అనేది, ఆమె ఎలా ఉంటుంది ఇలా ఉంటుంది అనేది ఏదైతే ఉందో అందగత్తి అని చెప్పి రాముడు పర్సనల్గా మాట్లాడుకున్న అలాంటి అందగత్తి అని చెప్పినా తనలో తను మాట్లాడుకున్న వేరే విషయం. కానీ రాముడు ఒక తమ్ముడితో భార్య యొక్క ప్రైవేట్ పార్ట్ గురించి మాట్లాడడం ఎంతవరకు ఆదర్శము అనేది క్వశ్చన్ అనమాట. తర్వాత హనుమంతుడు రాముడి యొక్క ప్రైవేట్ పార్ట్ గురించి ఇలా ఉంటాడు చెప్పడం అది ఎంతవరకు ఆదర్శం అనేది క్వశ్చన్. ఇక్కడ ముఖ్యమైన క్వశ్చన్ అది మిస్ అవుతున్నావు, మిస్ అవడం కాదు, కావాలని వక్రీకరిస్తున్నావు. అంటే రాముడు బలశాలి బలవంతుడు అనేది ఆయన మంచి జబ్బలు కలిగిన వాడు, మంచి బలమైన వాడు. కానీ రాముడి యొక్క లింగం గురించి కూడా మాట్లాడుతూ అంటే ప్రైవేట్ పార్ట్ గురించి కూడా మాట్లాడుతూ ఎంతవరకు అంటే దాని గురించి కూడా ప్రైవేట్ పార్ట్ గురించి కూడా ఒక హనుమంతుడు సీతతో మాట్లాడటం అనేది ఎంతవరకు కరెక్టు అనేది ప్రశ్న. ఇలాంటి ప్రశ్నలు ఉంటాయి, నువ్వు వక్రీకరించపక దయచేసి.
పోని ఆ వర్ణనల్లో కూడా నువ్వంటున్న బూతుందా? ఇక పోల్చదగినవి రాముడి శరీరంలో 10 భాగాలు ఉన్నాయి. అవేంటి అని చెప్తున్నారు చూడు. నేత్రములు, నోరు, నాలుక, పెదవులు, దవడలు, స్తనములు, గోళ్ళు, హస్తములు, పాదములు కలవాడు. ఇక ఇక్కడ ఆ నవతనుహులో చెప్పింది ఏంటి? సూక్ష్మములైన వేళ్ల కణుపులు, వెంట్రుకలు, రోమములు, గోళ్ళు, చర్మము, లింగము, మీసము, దృష్టి, బుద్ధి కలవాడు. ఇది అక్కడ చెప్పిన వర్ణన. ఇక్కడ లింగము అనగానే నీ బతుక్కి ఒకటే కనపడద్దుగా, కానీ సంస్కృతంలో లింగము అనే దానికి అర్థం చిహ్నము లేదా గుర్తు అని అర్థం. ఎంతో కొంత చదువుకు సచ్చే ఉంటావు కదా, కంప్యూటర్ ఫోన్ ఆపరేట్ చేస్తున్నావు అంటే. అకాడమిక్ అప్లికేషన్స్ లో కూడా మేల్ ఆర్ ఫీమేల్ అని ఇంగ్లీష్ లో రాస్తే తెలుగులో స్త్రీలింగము పుల్లింగము అని రాస్తారు. లింగము అంటే నువ్వు అనుకున్న భూతే అయితే, మరి స్త్రీలింగము అంటే స్త్రీలకు ఏమైనా ప్రైవేట్ పార్ట్స్ ఎక్స్ట్రా ఉన్నాయనరా? నీ చెప్పుండా కొడకల్లారా. ఒకదాన్ని వక్రీకరించే ముందు, ఒక దాని గురించి అబద్ధాలు చెప్పే ముందు నువ్వు అద్దాల మేడలో ఉన్నావని, ఆ అద్దాల మేడలోంచి నువ్వు రాయేస్తే నీ మేడ ఫస్ట్ బళ్ళును బద్దలైద్దని తెలుసుకుని సావా.
ఇక లలిత్ కుమార్ ఏమంటున్నాడంటే, లింగము అంటే ఆయన మగవాడు అని చెప్పడం కొరకు మాత్రమే చెప్పాడు అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇక్కడ మరి అదే వక్రీకరణ అంటే ఇక్కడ క్లియర్గా రాముడి యొక్క పళ్ళు గురించి, ప్రతి ఒక్క అవయవం గురించి వివరిస్తూ ఉన్నారు హనుమంతుడు సీతతో. చూడండి, సుందరకాండ 35వ సర్గ 18 నుండి 20 శ్లోకాలు. ఇక్కడ గమనిస్తే లింగం గురించి, పిరుదుల గురించి రెండు సందర్భాలు, రెండు చోట్ల పిరుదుల గురించి ఉంటుంది అనమాట. అలాగే రెండు చోట్ల లింగం గురించి కూడా ఉంటుంది అనమాట. నేనేది ఏంటంటే ప్రతి ఒక్క అవయవం గురించి వివరిస్తున్నాడు. ఇక్కడ లింగం అనే కాన్సెప్ట్ కూడా అంటే రాముడు మగవాడ కాదో కూడా తెలియదా సీతకి? మగవాడే కదా, మగవాడు అన్నప్పుడు లింగం ఉంటుంది కదా. ఇక్కడ అవయవం గురించి మాట్లాడుతున్నాడా, రాముడు మగవాడని చెప్పి చెప్పడం కోసం మాట్లాడుతా ఉన్నాడా? రాముడు మగవాడు అనే విషయం అందరికీ తెలుసు, సీతకు తెలుసు కదా. మరి లింగం ఉంది, లింగం లేదా అని కూడా చెప్తారు. లింగం ప్రతి ఒక్క మగవాడికి ఉంటుంది కదా. అది ప్రైవేట్ పార్ట్ గురించి ఒక వ్యక్తి తన ఇలా ఇంకొకళ్ళతో మాట్లాడటం ఎంతవరకు ఆదర్శం అని కాన్సెప్ట్ అనమాట. ఇక్కడ రాముడు మగవాడు అని చెప్పడం కొరకు లింగం అని వాడారని నువ్వు అంటున్నావు. రాముడు మగవాడు అని చెప్తే సరిపోద్ది, అంతేగాని ఆయన ప్రైవేట్ పార్ట్ లింగం కూడా ఉంది ఆయనకి అని చెప్పి చెప్పడం ఏదైతే ఉందో అది ఎంతవరకు కరెక్టా అనేది ఆలోచన చేసుకోవాలి. పిరుదుల గురించి ముష్కములను ఉంది, ముష్కముల గురించే వైట్ టెస్టికల్స్ అనుకున్నాను నేను. కాబట్టి ఇలాగా మరి ప్రైవేట్ పార్ట్ గురించి రాముడేమో లక్ష్మణుడితో సీత ప్రైవేట్ పార్ట్ గురించి మాట్లాడాడు. హనుమంతుడేమో రాముడికి ప్రైవేట్ పార్ట్స్ గురించి సీత దగ్గర మాట్లాడాడు. ఇట్లాగా మరి ఇది ఎలాగ ఆదర్శం? ఇప్పుడు రామాయణం అనేది ఆదర్శ కావ్యం అంటారు కదా, మరి ఆదర్శంగా తీసుకోవాలంటారు. ఇలా కొన్ని విషయాలు ఆదర్శంగా తీసుకుంటే సమాజం ఒప్పుకుంటుందా, ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రశ్న అనమాట. తర్వాత చూద్దాం.
ఒక్కసారి ఎవరే నీ నల్లొట్ల పుస్తకం తీద్దాంరా, తీద్దాం. అందులో ద్వితీయోపదేశ కాండం ఒక్కసారి ఓపెన్ చేసుకోవా ప్లీజ్. ద్వితీయోపదేశ కాండంలోని 25వ అధ్యాయంలోని 11వ వచనం ఒక్కసారి చూసుకుందాం. ఇది నీ దేవుడిస్తున్న ఆజ్ఞ రోయ్.
నీ యెహోవా దేవుడు ఇస్తున్న ఆజ్ఞే నీ నల్లట్ల పుస్తకంలోనే ఉంది. మనుషులు ఒకనితో ఒకడు పోట్లాడుచుండగా వారిలో ఒకని భార్య వాణ్ణి కొట్టుచున్న వాని చేతిలో నుండి తన పెనిమిటిని విడిపించుటకు వచ్చి చెయ్యి చాచి వాడి మానమును పట్టుకుని ఎడల ఆమె చేతిని ఛేదింపవలను. ఒరే, ఎవరన్నా ఇద్దరు కొట్టుకుంటుంటే నా మొగును కొట్టేస్తున్నాడు బాబోయ్ అని ఆపాలనుకుంటే ఎల్లు ఆయన తోసేస్తుంది, లేకపోతే ఆయన రాళ్ళు వేసి కొట్టిద్ది, లేకపోతే కర్రతో బాదిద్ది. ఎల్లు ఎక్కడో ఆడిది పట్టుకుంటూ వింటారా? ఈ పుస్తకం ఈ రాతలు నీకు రంకులా కనిపించట్లా? వద్దురా, మీకు ఎట్లాంటి అన్ని రంకుల్లా కనపడవు. మీకు సీతారాముల యొక్క వివాహము, కృష్ణుడి యొక్క లీలలు ఇవి మాత్రమే భూతుల్లా కనపడతాయి. మీరు రాసుకున్న ఈ బండభూతులన్నీ మీకు ఎంత నీతులో అవి కూడా మాట్లాడదాం.
ఇక లలిత్ కుమార్ బైబిల్ జోలికి వచ్చి దీనికి సమాధానం చెప్పండి అంటున్నాడు. ఖచ్చితంగా సమాధానం చెప్తాం. బైబిల్ జోలికి వస్తే మేము సమాధానం చెప్తాం. బైబిల్ పరిశుద్ధ గ్రంథమే, మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం, మీరే సిద్ధంగా ఉండరు. ఇప్పుడు నువ్వేమంటా ఉన్నావు? కృష్ణుడు లీలల గురించి కూడా మేము మాట్లాడుతూ ఉన్నాం. అవును, కృష్ణుడు లీలల గురించి మాట్లాడతాం. ఎందుకంటే కృష్ణుడు లీలలో ఆయన ఏదో తన భార్యలతోటో చేసుకుంటే, గోపికలతో చేసుకున్నా కూడా పెద్దగా ఇబ్బంది పడే అవసరం లేదు. కానీ కృష్ణుడు పాలిచ్చే తల్లులు వేరే వాళ్ళ యొక్క భార్యలతో చేసిన దాని గురించి తప్పు పడతాం. మరి దాని గురించి మీరు సమాధానం చెప్పుకోవాలి కదా, అది ఎంతవరకు ఆదర్శం అనేది. కృష్ణుడు అందరిలో ఉంటాడు కాబట్టి తప్పు కాదు అని ఇక్కడ చెప్తా ఉన్నారు. అదే మీ జీవితం జరిగితే ఒప్పుకుంటారా అనేది నా ప్రశ్న. అక్కడ ప్రతిదానికి సమాధానం చెప్పుకోవాలి కదా. మరి మీరు ధర్మ చైతన్య వేదికని పెట్టుకున్నారు కదా, ధర్మాన్ని కాపాడక ముందుకు వచ్చారు కదా, సమాధానం చెప్పాలి అడుగురు. ఇప్పుడు నువ్వేమంటున్నావు? ద్వితీయోపదేశ కాండంలోకి వచ్చావు. ఇక్కడ ఇద్దరు పోట్లాడుకుంటుంటే ఒక అతను భార్య వచ్చి ఇంకొక అతని యొక్క మానాన్ని పట్టుకుంటే ఆమె చేతిని తీసివేయాలి, కటాక్షించకూడదని దేవుడు చెప్పిన మాట చూసి ఇక్కడ కూడా బూతుంది కదరా, మరి దీన్ని బట్టి మీ గ్రంథాన్ని కూడా రంకు పుస్తకం అంటారా అని చెప్పి నీ ప్రశ్న. నేనేది ఏంటంటే, ఇది మనం రామాయణములో తన భార్య ప్రైవేట్ పార్ట్ గురించి ఇంకొకరికి చెప్పడం ఎంతవరకు ఆదర్శము అనేది. రాముడు ఏదో తన భార్య గురించి వర్ణించుకుంటే అది వేరే విషయం, కానీ ఒకరికి చెప్పటం ప్రైవేట్ పార్ట్ గురించి అనేది ఎంతవరకు ఆదర్శం, అలాగే హనుమంతుడు రాముడు ప్రైవేట్ పార్ట్ గురించి చెప్పడం ఎంతవరకు ఆదర్శం అని ప్రశ్న. ఇక్కడ ఏంటి, ఇక్కడ ఏదైతే మానవ అనేది కాన్సెప్ట్ ఉంది కదా అని చెప్పి వెంటనే భూత అంటున్నాం. ఇక్కడ అలాంటి సందర్భం ఒకటి జరిగితే గనక, ఇప్పుడు ఇద్దరు పోట్లాడుకుంటున్నప్పుడు మరొకడు భార్య వచ్చి ఇంకొక అతని మానాన్ని పట్టుకుంటే అప్పుడు ఆమె చేతిని నరకాలి. ఇది ఒక చట్టం అనమాట. అలాంటి విషయం ఒకటి జరిగితే గనక, అంటే అలాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ అలాంటి మూర్ఖులు ఆడవాళ్ళు, అలాంటి సంఘటనలు చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా ఉంటే అనేక చట్టాలు రాయబడ్డాయి. లా అండ్ ఆర్డర్ అంటే లా అండ్ ఆర్డర్లో చాలా పాయింట్లు ఉంటాయి. అందుట్లో ఒక పాయింట్ ఇది. అలాంటి విషయం కనుక జరిగితే ఇద్దరు మొగలు కొట్టుకుంటున్నప్పుడు ఒక ఆమె వచ్చి ఇంకొక అతనికి మానాన్ని పట్టుకుంటే చేతిని నరికేమన్నాడు. ఇది భూతం ఎలాగవుతుంది? ఇది ఒక చట్టం. అలా జరిగితే కనుక ఇలాగ చెయ్యండి అని ఒక చట్టం. అంటే అలా చేసిన వాళ్ళు చేతులు పోగొట్టుకుంటామని తెలిసి అలాంటి పనులు చేయకుండా సమాజం ఉండాలి.
అనేది చెప్పిన విషయం. ఈ ధర్మశాస్త్రం అందరికీ తెలియజేశారు ఇజ్రాయేళ్ళు, అందరికీ తెలియజేసే విధంగా వాళ్ళు ప్రకటించేశారు. నేనేది ఏంటంటే అలాంటి సంఘటన జరగకూడదు, ఒకవేళ జరిగితే అలా చెయ్యండి అని ఒక లా చట్టం ప్రకారం పెట్టాడు. ఇది భూత ఎలా అవుతుంది? రాముడు తన భార్య గురించి, ప్రైవేట్ పార్ట్ గురించి లక్ష్మణుడితో చెప్పటం అనేది ఆదర్శం ఎలాగని మేము ప్రశ్నిస్తే ఇది తీసుకొచ్చి భూత అంటున్నాం. ఇది చట్టం బాబు, ఇది భూత అనిపించుకోదు. ఒకవేళ అలాంటి సంఘటనలు జరిగినా, అలాంటి వాళ్ళు ఉన్నా, అలాంటి పనులు చేస్తే ఇలా శిక్షించండి అని చెప్పడం తప్పు ఎలా అవుతుంది? అంటే ఏది దొరక్క ఇలా పట్టుకుని ఎలాడుతా ఉన్నారన్నమాట ఇది. సరేనా? తర్వాత
ఇంకా మీ దేవుడైన యెహోవా సొంతంగా చెప్తున్న మాట ఎవరి గురించి అనుకునేవారోయ్? ఇక్కడ రాముడు లక్ష్మణుడితో సీతమ్మ తల్లి గురించి తన విరహాన్ని పంచుకుంటేనే మీకు ఎంత నొప్పి వస్తుంది కదా. యెహోవా స్వయంగా తన ఇద్దరు పెళ్ళాల గురించి చెప్తున్నాడు, ఈ బజార్ల తయారైపోయాయి అని చెప్పేసి. చూడొక్కసారి యెహెజ్కేలు 23వ అధ్యాయము 19, 20, 21 వచనములు చూద్దాం. మరియు యవ్వన దినములందు ఐగుప్తు దేశములో తాను జరిగించిన వ్యభిచారము మనస్సునకు తెచ్చుకొని అది మరి ఎక్కువగా వ్యభిచరించుచుండెను. ఎవరో? ఈ ఓహోలా ఓహోలిబా అని యెహోవాకి ఇవ్వబడిన ఇద్దరు పెళ్ళాలు. అరే దేవుడి పెళ్ళాలు దేవుడికి చేతగాక ఎవడెవరితోనో పడుకుని ఎట్లాంటి పడుకుందంటే అది కూడా చెప్తున్నారు చూడండి బాబు. గాడిద గుర్రము వంటి సిగ్గుమాలిన మోహము గల తన విటుకాండ్రతో అది మోహము నిలుపుచుండెను. మామ తడికి చెప్పిందిరా ఈ మాట భాష. మీరు గాడిద వంటి పురుషాంగములు గుర్రము వంటి స్ఖలనములు కలిగిన వాళ్ళతోటి అది తిరిగిందంట. ఎవరు? ఈ దేవుడి పెళ్ళాలు. ఈ దేవుడెవడు? ఆడి ఆడవలేకపోవటం ఏంటో, ఆడి పెళ్ళాలందరూ ఈ ఇంత ఉన్న వాళ్ళతో పట్టుకుని తిరగటం ఏంటో, ఇది వీడికి రంకులాగా కనపడతల్లా. వీడు పట్టుకున్న పుస్తకం కాదు, మరి వీడు పట్టుకున్న రంకు పుస్తకం కాదు. రామాయణం మాత్రం రంకు అంట. ఎవడో ఏ సర్టిఫికేట్ ఇచ్చాడంట. ఒరే ఇది బి గ్రేడ్ కంటే కూడా డిగ్రేడెడ్ సర్టిఫికేట్ కదరా మరి. ఈ వాక్యాల్లో పరంభూతుంది కదా, మరి నీకు రామాయణంలో రంకు ఎట్ట కనపడిందిరా? ఒకవేళ ఉంటే అది ఏ సర్టిఫికేట్ అంటున్నావు? మరి నీది బి గ్రేడ్ సినిమా కంటే కూడా డిగ్రేడెడ్ సినిమా కింద లెక్కగా.
ఇక లలిత్ కుమార్ ఎప్పటిలాగే యెహెజ్కేలు గ్రంథంకి వచ్చాడండి. యెహెజ్కేలు గ్రంథంలో దేవుడి యొక్క భార్యలు వేరే వాళ్ళతో వ్యభిచారం చేశారు, దేవుడి యొక్క భార్యల యొక్క ప్రైవేట్ పార్ట్స్ గురించి ఇక్కడ మాట్లాడబడింది. మరి రామాయణంలో సీత యొక్క ప్రైవేట్ పార్ట్ గురించి, అలాగే రాముడి యొక్క ప్రైవేట్ పార్ట్ గురించి ఉంది కాబట్టి అది భూత అది ఇదని చెప్పి మీరు మాట్లాడారు కదా. మరి బైబిల్లో కూడా దేవుడి యొక్క భార్యల యొక్క ప్రైవేట్ పార్ట్స్ గురించి ఉంది కదా, మరి ఇది భూత మీకు కనిపించట్లేదా అని చెప్పి ఒక మంచి ప్రశ్న అడిగాడండి. ఇక్కడ గమనించు, రామాయణంలో రాముడు సీత యొక్క ప్రైవేట్ పార్ట్ గురించి లక్ష్మణుడితో మాట్లాడాడు. అలాగే హనుమంతుడు రాముడి యొక్క ప్రైవేట్ పార్ట్ గురించి సీతతో మాట్లాడాడు. అది ఆ సందర్భానుసారం కరెక్ట్ కాదని మా ఉద్దేశం. ఇక్కడ ఎవరైతే దేవుని యొక్క భార్యలకు చెప్పబడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఒక జనాంగం. మరి జనాంగం అందరి గురించి మాట్లాడుతూ ఆ జనాంగానికే తెలియజేయాలి. ఎవరైతే తప్పు చేస్తున్న జనాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా తన భార్యలుగా చెప్తున్నాడు. వాళ్ళు ఎవరంటే చూడండి, ఇక్కడ పెద్దదాని పేరు ఒహోలా, ఆమె సహోదరి పేరు ఒహోలీబా. వీరు నాకు పెళ్లి చేయబడిన వారై కుమారులను కుమార్తెలు కనిరి. ఒహోలాయను పేరు షోమ్రోనుకును, ఒహోలీబాయను పేరు యెరూషలేముకు చెందినది. అంటే ఇక్కడ దేవునికి భార్యలుగా చెప్పబడ్డే ఎవరైతే స్త్రీల గురించి చెప్పబడతా ఉందో వీళ్ళు ఒక స్త్రీలు కాదు, వాళ్ళు రెండు పట్టణాలు. ఒకళ్ళేమో షోమ్రోను పట్టణం ఒక భార్యగా చెప్తా ఉన్నాడు, యెరూషలేం పట్టణం గురించి ఇంకొక భార్యగా చెప్తా ఉన్నాడు. ఇప్పుడు యెరూషలేం పరిస్థితి అలాగే ఈ యొక్క షోమ్రోను పరిస్థితి ఎలా ఉన్నది అనేది ఎవరికి చెప్పాలండి? ఇప్పుడు రాముడు తన భార్య గురించి, తన పర్సనల్ పార్ట్స్ గురించి తనకు తాను చెప్పుకోవచ్చు, తన సీతతో మాట్లాడుకోవచ్చు, అంతవరకే తప్ప పబ్లిక్గా చెప్పే విషయం కాదు. కానీ ఇక్కడ యెహోవా భార్యలు అని చెప్పిన సందర్భాలు ఏవైతున్నాయో ఇది ఒక వ్యక్తులు కాదు, వీళ్ళు రెండు పట్టణాలు. పైగా ఆ పట్టణాల పరిస్థితి ఏంటి అనేది ఆ పట్టణాలు ఉన్న వాళ్ళకే చెప్తున్నాడు. ఇప్పుడు రాముడు సీత గురించినటువంటి ప్రైవేట్ పార్ట్స్ గురించి సీతతో చెప్పుకోవచ్చు, కానీ వేరే వాళ్ళకి చెప్పకూడదు. ఇక్కడ దేవుడు రెండు పట్టణాల గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి ఆ పట్టణాల గురించి, ఆ పట్టణాల పరిస్థితి ఏంటో వాటికే చెప్తా ఉన్నాడు, వాళ్ళకే చెప్తా ఉన్నాడు. అంటే ఇప్పుడు రాముడు తన సీత గురించి తాను సీతతో చెప్పుకోవచ్చు, అలాగే యెహోవా కూడా తన రెండు పట్టణాలు ఏవవుతున్నా రెండు పట్టణాల గురించి రెండు పట్టణాలతో చెప్పుకుంటున్నాడు. కానీ ఇక్కడ రాముడు చేసింది ఏంటి? సీత గురించి సీతతో చెప్పుకోకుండా సీత ప్రైవేట్ పార్ట్ గురించి వేరే వాళ్ళకి చెప్తాం తప్పు అంటున్నాం, మాకు అభిప్రాయం. కానీ బైబిల్లో షోమ్రోను ఓహోలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు రెండు పట్టణాలు, వ్యక్తులు కాదు, వాళ్ళ పర్సనల్ అవయవాలు కాదు అవి, అది భౌతికంగా ఉన్నటువంటి పరిస్థితి కాదు, అది అలంకారిక భాష. అలంకారిక భాషలో వారి పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏ విధంగా తయారు, ఏ విధంగా చేశారు, వ్యభిచారం ఏంటి అనేది చెప్తున్న సందర్భం. ఇది ఒక పర్సనల్ వ్యక్తి కాదు. అలాగే అవయవాల గురించి చెప్పింది కూడా ఏదైతుందో అది కూడా అలంకారిక భాషకు చెప్పాలి. ఎందుకంటే ఒక జనాంగం గురించి మాట్లాడుతూ వాళ్ళు చేస్తున్న పరిస్థితి గురించి మాట్లాడుతున్న సందర్భం. ఎందుకంటే చూడండి, యెహెజ్కేలు గ్రంథం 23వ అధ్యాయం 30 వచనం, తాము పెట్టుకున్న విగ్రహముల పేరిట తమ పిల్లలను చంపిన నాడే వారు నా పరిశుద్ధ స్థలంలో చొచ్చి దానిని అపవిత్రపరిచిరి, నా మందిరములోని వారిలాగా చేసిరి. ఇక్కడ పిల్లల్ని చంపటం అనేది చేశారు. వ్యభిచారం అంటే ఏదో సంసారం చేయటం కాదు. ఇక్కడ ఏం చేశారంటే వ్యభిచారం అంటే ఏంటంటే వీళ్ళు వేరే విగ్రహాలను పెట్టుకొని వాటికి తమ పిల్లల్ని బలిచ్చారు. అది వ్యభిచారం చెప్తుంది. వ్యభిచారం అంటే సంభోగం గురించినటువంటి విషయం కాదు చెప్పబడింది. వ్యభిచారం అంటే తమ పిల్లలని వేరే దేవుళ్ళకి బలిచ్చారు. బలి గురించి చెప్తున్న సందర్భం అంటే దాన్ని వ్యభిచారంగా అలంకారిక భాషలో మాట్లాడుతున్నాడు, భౌతిక భాషలో మాట్లాడట్లేదు, అలంకారిక భాషలో మాట్లాడుతున్నాడు. ఇదంతా అలంకారిక సంబంధించినటువంటి భాష. పైగా ఇది వ్యక్తుల గురించినటువంటి విషయం కాదు, ఇది ఏదో ఇద్దరు గురించిన సందర్భం కాదు, కానీ రెండు పట్టణాలకు సంబంధించిన సందర్భం. వారి పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళు వ్యభిచారం ఎలా చేశారు అంటే అంత ఘోరంగా చేశారు అని చెప్తున్న సందర్భాలు. అది ఒక అలంకారిక భాషకు చెప్పబడ్డది అంతే తప్ప, పైగా మరి వాళ్ళతోనే చెప్తున్నాడు. ఎవరితో తన భార్యలు ఎవరైతే ఉన్నారో అనుకుంటున్నాడో ఆ భార్య రెండు పట్టణాలు ఏవైతున్నాయో వాళ్ళతోనే తమ పరిస్థితి గురించి చెబుతూ ప్రవక్త ద్వారా చెప్పిస్తూ వాళ్ళ పరిస్థితి ఇది, మారండ్రా అని చెప్తున్న సందర్భాలు అనమాట. కాబట్టి అలంకారిక భాషకి భౌతిక భాషకి తేడా తెలుసుకో. అలాగే రాముడు తన భార్య గురించి వేరే వాళ్ళకి చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉన్నాం. అలాగే అది పర్సనల్గా ఒక పర్సనల్ సంబంధించిన విషయం, ఇది అలా పర్సనల్ కాదు, ఇది పబ్లిక్ సంబంధించిన విషయము, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ సంబంధించిన విషయము, వీళ్ళ పరిస్థితి ఏంటనేది వాళ్ళకే తెలియజేస్తున్న విషయము, అంటే వేరే వాళ్ళకి చెప్పిన విషయం కాదు ఇది. కాబట్టి అలంకారిక భాషకి భౌతిక భాషకి తేడా తెలుసుకో, సరిగ్గా అర్థం చేసుకుంటే బాగుంటుంది. నోటికొచ్చింది మాట్లాడేసి ఏదో చెప్పేస్తాం కదా అంటే కుదరదు.
చివరికి మీ దేవుడు ఎంత తోపు తురుంకాను కట్టంటే తన ఆజ్ఞను ధిక్కరించి వెనక్కి తిరిగి చూసిందని పరమ భక్తుడు, అంటే తన పరమ భక్తుడైన లోతు భార్యను ఉప్పు స్తంభం కింద మార్చి చంపేశాడు కదా. మరి అదే లోతు కూతుర్లు తండ్రి ఖాళీగా ఉన్నాడు, మనం ఖాళీగా ఉన్నాము, కడుపు చేయించుకుంటే పని అయిపోద్ది కదా అని చెప్పేసి తండ్రితోనే పడుకుని కడుపు చేయించుకుంటే మరి వాళ్ళిద్దరిలో ఒక్కళ్ళని కూడా ఎందుకు చంపలేదురా?
లలిత్కిగా బైబిల్లో ఏ విషయాలు దొరక్క, అంటే భూతు మాటల గురించి భూతు పదాల గురించినటువంటి విషయాలు ఏం తెలియక ఇంక లోతు సందర్భానికి వచ్చాడు. ఇంక లోతు గురించి తప్ప ఇంక ఎక్కడికి వస్తారు మీరు, అడిగే వస్తారు. లోతు సందర్భానికి వచ్చి లోతు కూతురు తప్పు చేశారు కదా, వాళ్ళు ఎందుకు శిక్షించలేదు? ఇది తప్పు చేసిన వాళ్ళకి శిక్షకు సంబంధించిన విషయాలు, బూతు సంబంధించిన విషయాలు ఎక్కడ ఉన్నాయి? సరే, అయితే ఇక్కడ లోతు కూతుళ్ళు తప్పు చేశారు, ఓకే, కావాలని తప్పు చేశారు. ఒక తప్పు చేసినందుకు ఏం శిక్షించాడు అన్నావు? చూడు, ద్వితీయోపదేశ కాండం 23వ అధ్యాయం 3వ వచనం, అమ్మోనీయుడే గాని మోయాబీయుడే గాని యెహోవా సమాజంలో చేరకూడదు, వారిలో 10వ తరం వారైనను ఎన్నడూ యెహోవా సమాజంలో చేరకూడదు. ఇది అమ్మోనీయుడు ఎవరు, మోయాబీయుడు ఎవరంటే లోతు కూతురు పుట్టినటువంటి జనాంగమే. కాబట్టి వాళ్ళంతా శాపానికి గురయ్యారు అనేది ఖచ్చితంగా శాపానికి గురయ్యారు అనేది వస్తుంది, బైబిల్లో క్లియర్గా ఉంది. కాబట్టి ఇలాంటి విషయాలు తీసుకొస్తే బోల్డ్ ఉంటాయి. అంటే శిక్షలు, ఒకరు తప్పు చేస్తే ఇంకొకరు శిక్షించడం ఏంటని కొన్ని అడగొచ్చు. అలాంటివి వస్తే ఇక బోల్డ్ ఉన్నాయి హిందూ గ్రంథాలు, వాటి గురించి మాట్లాడదాం. ఇప్పుడు బూతు మాట గురించి సందర్భం కదా, శిక్షల గురించి న్యాయమా కాదని మాట్లాడదాం. ఈ హిందూ గ్రంథాల నుంచి వస్తే బోల్డ్ వస్తే, మరి జలంధరుడు తప్పు చేస్తే జలంధరుడు భార్య ఏం చేసింది? అలాగే ఒకళ్ళు తప్పు చేస్తే ఇంకొకళ్ళు ఏంటి అనేది సందర్భాలు వస్తే మనం ముందు ముందు మాట్లాడదాం. కాబట్టి ఇక్కడ లోతు కూతుళ్ళ విషయాలకు వచ్చేసరికి లోతు కూతురు పుట్టిన పిల్లలు ఎవరైతే వాళ్ళు శపించబడ్డారు. పిల్లలే శపించబడ్డప్పుడు ఖచ్చితంగా కూతురు కూడా శపించబడి ఉంటారు, డౌట్ ఏం లేదు దాంట్లో. కాబట్టి ఇక్కడ లోతు కూతురు తప్పు చేశారు, దానికి తగ్గట్టుగా వాళ్ళు శిక్ష పొందుకున్నారు, శాపాన్ని పొందుకున్నారు అనేది కాన్సెప్ట్. తర్వాత
పోనీ మీ దేవుడు ఎంత నీతి తక్కువడు అంటే నా దృష్టిలో ఎంత నీ తక్కువ పనులు చేశాడంటే, ఇప్పుడు దావీదు బత్షెబతో వ్యభిచారం చేసి బిడ్డను కంటే వీడు వ్యభిచారం వల్ల పుట్టిన సంతానము కాబట్టి వీడు బతకటానికి లేదని పసికందును చంపేశాడు కదా. మరి లోతు కూతుళ్ళు తండ్రితో వ్యభిచారం చేసి పిల్లల్ని కంటే మరి వాళ్ళిద్దరిని మాత్రం అమ్మోనీయులు మోయాబీయులు అని చెప్పేసి రెండు జాతులుగా ఎందుకు అభివృద్ధి చేశాడురా? అంటే అక్కడ వెనక్కి తిరిగి చూడటం కంటే వ్యభిచారం పెద్ద పాపం కాదు. పోనీ అక్కడ దావీదు చేసిన వ్యభిచారం వల్ల పుట్టిన బిడ్డను చంపటం న్యాయం అయితే, ఇక్కడ లోతు కూతుళ్ళు చేసిన వ్యభిచారం వల్ల పుట్టిన బిడ్డల్ని వర్ధెల్లో చేయటం మాత్రం న్యాయమా? ఏంటిరా ఈ రంకులు? ఏంటి లింకులు? ఇన్ని లింకులు.
ఇక లలిత్ కుమార్ ప్రశ్న ఏంటంటే, లోతు కూతురు తప్పు చేశారు, ఆ తప్పు చేయడం ద్వారా పుట్టినటువంటి ఎవరైతే ఉన్నారో అమ్మోనీయులు మోయాబీయులు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల్ని చంపేయచ్చు కదా, వాళ్ళని చంపలేదు. దావీదు తప్పు చేయడం ద్వారా పుట్టినటువంటి పిల్లోడు ఎవరైతే ఉన్నారో అతను చంపాడు. దావీదు పిల్లోని చంపాడు, కానీ మరి లోతు కూతురు పిల్లలు ఎందుకు చంపలేదు? మరి ఏంటి ఇది ధర్మం అని ప్రశ్నిస్తా ఉన్నాడు. ఇక్కడ లోతు కూతురు యొక్క పిల్లలు శపించబడ్డారు, ఓకే, అది వాళ్ళకి ఆ బాధ సరిపోద్ది అని దేవుడి ఉద్దేశం ఉండొచ్చు. దావీదుకు వచ్చేసరికి దావీదు కొడుకులు చంపినప్పుడు దావీదు ఎలా మార్పు చెందుతాడు అని చూశాడు. అంటే ఎవరిని శిక్షిస్తే ఎవరు మారుతారు, ఎవరిని ఎలా శిక్షించాలి, ఎవరిని శిక్షించడం ద్వారా ఎవరు మారుతారు, ఎంతవరకు శిక్షించాలి, ఎలా శిక్షించాలి అనేది దేవుడి నిర్ణయం. సరే, ఇక్కడ నేను చెప్పిన విషయం వీళ్ళు నచ్చకపోవచ్చు, విమర్శించవచ్చు. నేనేది ఏంటంటే వీళ్ళకి ఇలా చెప్తే బైబిల్ గురించి జవాబు చెప్తే వీళ్ళకి అర్థం కాదు. నేనేది ఏంటంటే వీళ్ళకి రామాయణం గురించి అడుగుతాను చూడండి. రామాయణంలో శంభుకుడు అనే వ్యక్తి తప్పు చేశాడు అంటున్నారు. శంభుకుడు అనేవాడు ఆ త్రేతాయుగంలో తపస్సు చేయకూడదు, శూద్రుడు తపస్సు చేయకూడదు అంటున్నారు. ఓకే, శంభుకుడు తప్పు చేశాడు అనుకుందాం. శంభుకుడు తప్పు చేస్తే మరి బ్రాహ్మణుల బాలు ఎందుకు చనిపోయాడు? తప్పు చేసినటువంటి శంభుకుడిని చంపాలి కదా, బ్రాహ్మణుల బాలు ఎందుకు చనిపోయారు? అప్పుడు దేవతలు బ్రాహ్మణ బాలను ఎందుకు చంపారు? మరి అప్పుడు ఎవరు తప్పు చేస్తే వాళ్ళని చంపారు కానీ వాళ్ళు ఎందుకు చంపారు? మరి వాళ్ళు చంపడం ద్వారా రాముడు వెళ్ళి కదా, బ్రాహ్మణ బాలు పిల్లల యొక్క బ్రాహ్మణ యొక్క బాలు ఎవరు, బ్రాహ్మణుల యొక్క పిల్లలు చనిపోవటం వల్లే కదా రాముడు బయలుదేరతాడు. మరి తప్పు చేసిన వ్యక్తిని చంపకుండా తప్పు చేయనటువంటి బ్రాహ్మణుల యొక్క పిల్లలు ఎందుకు చనిపోయారు? మరి ఇది ఎక్కడ ధర్మం అని నేను కూడా అడుగుతాను. ఇట్లాగా శిక్షల గురించినటువంటి సందర్భాలు వచ్చినప్పుడు మనం హిందూ గ్రంథాలు బైబిల్ పోల్చి మాట్లాడదాం. ఇక్కడ సందర్భం ఏది టాపిక్ డైవర్ట్ చేయటం, వీళ్ళు గెలవలేక టాపిక్ డైవర్ట్ చేస్తారు ఇలాగా. ఇక్కడ భూతు విషయాల గురించి రాముడు, అలాగే రాముడు లక్ష్మణుడితో సీత యొక్క ప్రైవేట్ పార్ట్ గురించి మాట్లాడటం ఎంతవరకు కరెక్టు, హనుమంతుడు రాముడు ప్రైవేట్ పార్ట్ గురించి సీతతో మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేది టాపిక్ని డైవర్ట్ చేయడం కోసం ఎంతవరకు బైబిల్ మీద ప్రశ్నలు ప్రశ్నలు వేసేసి ఆ రకంగా మనల్ని డైవర్ట్ చేసేసి ఆ రకంగా మనల్ని ఈ విధంగా టాపిక్ డైవర్ట్ చేసి ఈ విధంగా మార్చేస్తారన్నమాట గెలవలేక. ఈ రకమైనటువంటి అలవాటు వీళ్ళకి ఉంటుంది, సందర్భం మార్చేయడం అనమాట. కాబట్టి ఈ జవాబు చెప్పుకోలేక ఇలాంటి ప్రశ్నలు ఏమైనా ఎత్తుతున్నాం. ఇది వేరే సందర్భం, అది వేరే సందర్భం. ఇది ఈ వీడియోకి సంబంధించిన టాపిక్ కాదు. లలిత్ కుమార్, నీ కన్నింగ్ తెలివితేటలు ఇక్కడ చూపించబాక.
చూశారు కదా వీక్షకులారా, రాముడు సీత యొక్క రహస్య అవయవాల గురించి మాట్లాడలేదు అన్నాడు లలిత్ కుమారు, కానీ మాట్లాడినట్టుగా చూపించాం. అలాగే హనుమంతుడు కూడా రాముడి యొక్క రహస్య అవయవాల గురించి మాట్లాడలేదు, సీతతో మాట్లాడలేదు హనుమంతుడు అని చెప్పి మాట్లాడాడు. హనుమంతుడు రాముడి యొక్క రహస్య అవయవాల గురించి మాట్లాడాడని చూపించాం. కాబట్టి తర్వాత బైబిల్ గురించి కూడా సమాధానం చెప్పాం. బైబిల్లో కూడా క్లియర్గా ఆన్సర్స్ అని సమాధానం చెప్పాం. కాబట్టి సత్యాన్వేషకులారా, ఆత్మవంచన చేసుకోకుండా ఆలోచించండి, మంచి మార్గంలో నడవండి. వీడియో నచ్చిన వారు లైక్ చేసి, కమెంట్ చేసి మీ అభిప్రాయాన్ని పంచుకోండి, అందరికీ షేర్ చేసి సత్యాన్ని లోకానికి తెలియజేయండి. అనేకులు మోసపోకుండా ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా భాగస్థులు అవ్వండి. అందరికీ వందనాలు. Thank you. Praise the Lord.